అలా నసుకుంటా నీ ప్రాబ్లం ఏంటో తెలియాలి కదా మీరు జనాలు డబ్బులు పనిచేసేయండి డూప్లికేట్ నోట్లు దొరకలేదు నన్ను ఏం చేయమంటారు పెద్ద సమస్య వచ్చి పడిందే ఇప్పుడు ఏం చేద్దాం నువ్వు తొందర పడకయ్యా ఒరిజినల్ నోట్లు పంచేద్దాం పంచడానికి ఒకసారి ఇస్తారు కదా సార్ ఎందుకైనా మంచిది నేను ఫోన్ చేసి అనుకుంటాను పవన్ బాండ్ కూడా ఇచ్చాం రాసి మీ దగ్గర పెట్టుకోండి బాండ్ రేపు పొద్దున ఆటోబెట్గా